ప్రియమైన వాళ్ళారా, మనం అనేక సందర్భాలలో మనకు తెలిసిన వారో లేక బంధువులో మన ఇంటికి దైవజనులు వచ్చినప్పుడు వారి ఎదుట మనము మన యొక్క సత్క్రియలు కనబడటానికి అర్థం ఏమిటంటే మనం మంచి వాళ్ళము అని ప్రూవ్ చేసుకుంటామండి. నా తోటివాడు మంచివాడు కాదు, నా ఇరుగు పొరుగు వారు, నా బంధువులు మంచివారు కాదు, నేను ఒక్కదాన్నే మంచిదాన్ని, నేను ఒక్కడనే మంచివాణ్ణి అని చెప్పి ఈ సమాజంలో ఉన్నటువంటి వారు చాలామంది మేము మంచివారము, మంచివారము, మంచివారము అని ప్రగల్భాలు పలుకుతూ ఉంటారండి. మంచివారు అనేవారు బైబిల్ గ్రంథంలో ఎక్కడ ఉన్నారు? చదువుకుందాం మనము. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనము. అప్పుడు దేవుని దృష్టి యందును మానవుల దృష్టి యందును నీవు దయనుంది మంచివాడవని అనిపించుకొందువు. ఆమేన్. మనమట దేవుని దృష్టి ఎందును మనుషుల యొక్క దృష్టి ఎందును మంచి వాళ్ళము అని అనిపించుకుంటామట. వారి యొక్క దయను పొందుకొని, వారి యొక్క మన్నను పొందుకొని మనము మంచివారం అనిపించుకుంటామంటండి. పక్కన వారి మీద మేము గొప్ప వాళ్ళము అనుకుంటూ పక్కన వారి మీద బురద చల్లుతూ అనుకోని మాటలు మాట్లాడుతూ ఉంటారు. ప్రతి వాడును మంచివాడే, కానీ ఆ మంచితనము అనేది మనుషుల ఎదుట కాదు, దేవాది దేవుని ఎదుటనే మనము మంచివారము అని అనిపించుకోవాలండి. ఇక్కడ వాక్యంలో చూస్తే అప్పుడు అని రాయబడి, ఎప్పుడు మనము దేవుని దృష్టికి మనుషుల దృష్టికి మంచివారము అని అనిపించుకుంటాము అంటే 2వ వచనంలో రాయబడి ఉంది, దయను సత్యమును ఎన్నడూను నన్ను విడిచిపోనీయకుము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము. దయను సత్యమునట మనము కంఠభూషణముగా ధరించుకోవాలి. ఎవరైనా పెళ్ళికి వెళ్ళినా, లేక ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా, ఎక్కడైనా పార్టీ ఉన్నా, ఇంకొందరు చూడండి ప్రేయర్ పెట్టుకుంటారండి. ఆ ప్రేయర్కి వెళ్ళినా వారి కంఠభూషణములో, వారి కంఠములో చక్కటి గోల్డ్ అనేది అలంకరించుకుంటారు. నేను వారందరి ఎదుట మంచిదాన్ని, మంచివాడిని అనిపించుకోవడానికి అని అనుకుంటూ ఉంటారు. వారు ఎన్ని ధరించుకున్నా దేవుని బిడ్డగా, దేవుని ఎరిగిన వానిగా మన కంఠభూషణముగా మనకు ఉండవలసినది దయయు సత్యము అండి. ఈ దయ, ఈ సత్యము అనేది మనం ఎల్లప్పుడూ కంఠభూషణముగా మనం ధరించుకోవాలట. అప్పుడు దేవుని దృష్టికి, మనుషుల దృష్టికి మనం మంచివారముగా అనిపించుకుంటాము. ఆ మంచితనం అనేది మనకు రావాలంటే మనము దేవుని దయ కలిగి ఉండాలి. దేవుని దయ ఏమి చేస్తుందంటే, ఒక వ్యక్తి అపరాధము చేస్తే, ఒక కుటుంబము అపరాధము చేస్తే, దేవుని దయను పొందిన వారు ఆ కుటుంబాన్ని వెలివేయరండి.
దేవుని యొక్క దయను పొందిన వారు ఆ కుటుంబంతో స్నేహభావం కలిగి ఉంటారు. ఎన్ని పోరాటాలు ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని కలవరాలు ఉన్నా ఆ కుటుంబంతో నిత్యము మనము సన్నిహిత సంబంధము కలిగి వారితో స్నేహభావం కలిగి ఉంటూ ఉంటామండి. దానికి అర్థం ఏమిటంటే మనము దేవుని యొక్క దయను మన కంఠభూషణముగా ధరించాము కనుక. సత్యము అంటే దేవుని వాక్యం అండి. ఈ దయను, ఈ సత్యము అనేటువంటి వాక్యమును మన కంఠభూషణముగా ఎప్పుడైతే మనం ధరించుకుంటామో అప్పుడు మనుషుల దృష్టికి, దేవుని దృష్టికి మనము మంచివారుగా పిలువబడతాం. అటువంటి కృప నా ప్రభు ఈ రోజున నీకును నాకును మనకును అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయను సత్యమును మేము కంఠభూషణముగా ధరించినప్పుడు మనుషుల దృష్టి ఎందును మీ దృష్టి ఎందును మేము మంచివారమని అనిపించుకుంటామని మీరు మాకు తెలియపరిచున్నారు. అటువంటి ఈ కృపనైనా మేము పోగొట్టుకొనక మా జీవితములు మేము కలిగి అనేకులకు ఒక మార్గదర్శకులుగా మేము మలచబడుటకు కృప చూపమంటూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.